హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. మీనా బాలు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. బాలు మీనాతో ఇలా అంటాడు, నా ఫ్రెండ్స్ పార్టీ అడుగుతున్నారు, నేను ఎవరికి తెలియకుండా వెళ్తాను, నువ్వు మేనేజ్ చేయాలి అని అడుగుతూ ఉంటాడు. మీనా నవ్వుతూ సరే వెళ్ళండి అని చెప్తుంది. Okay thank you Meena, thank you అనుకుంటూ హ్యాపీగా వెళ్తాడు బాలు బయటకి. బాలు వెళ్ళిన తర్వాత మీనా ఆ మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. బాలు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి పార్టీ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు బాలు వాళ్ళ ఫ్రెండ్, అసలు ఇవాళ మీనా రాయి విసరడం చూసారా అని అంటూ ఉంటాడు. ఆ మాటలు బాలు వింటూ ఉంటాడు. అలా మీనా కొట్టిన వ్యక్తి ఎదురుగానే అక్కడ ఉంటాడు. ఆ మాటలు విని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. బాలు ఫ్రెండ్ పక్కకి వెళ్తూ ఉంటాడు. అటువైపున అతను కాలు అడ్డం పెట్టి తను పడేలా చేస్తాడు. వెంటనే అతనికి బాలు వాళ్ళ ఫ్రెండ్ సారీ బ్రదర్ అని చెప్తూ ఉంటాడు. అతను మాత్రం కావాలనే గొడవ చేస్తూ ఉంటాడు. ఏంట్రా చూసుకోలేదా, ఏం చూసుకోలేదు అని కొడుతూ ఉంటాడు. వెంటనే ఆ మాటలు విని బాలు వచ్చి అతన్ని కొడుతూ ఉంటాడు. కావాలనే గొడవ చేస్తున్నావు కదా అని కొడుతూ ఉంటాడు. నీలాంటి వాళ్ళని ఊరికే వదిలేయకూడదు అని చెప్పి అతనికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు బాలు అయితే. అతను మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.